Villain, comedian, supporting artist, character ఏదైనా, భాష ఏదైనా తన నటనతో అందరితో శభాష్ అనిపించుకున్న గొప్ప నటుడు మన kota srinivasa rao గారు. హిందీ రాకపోయినా అక్కడికక్కడే తన డైలాగ్స్ నేర్చుకుని సింగిల్ టేక్లో డైలాగ్స్ అన్నీ విత్ యాక్షన్తో చెప్పగా అమితాబ్ బచ్చనే స్వయంగా నీలాంటి నటుడిని నేను ఎక్కడా చూడలేదు అని పొగడాడంటేనే మనం అర్థం చేసుకోవచ్చు కోట గారి టాలెంట్ ఏంటో. ఇక తన సినిమా కెరియర్లో దాదాపు ఎనిమిది వందల సినిమాలు చేసిన కోట గారు రీసెంట్గానే చనిపోగా తన చివరి కోరిక తీరక ఆఖరి రోజుల్లో నరక యాతన అనుభవించారు. అయితే అసలు కోట గారి చివరి కోరికేంటి? చివరి రోజుల్లో ఆ బాధతోనే నరకం అనుభవించాడా? ఆయన మరణానికి కారణం ఏంటి? ఆయన కోట గారు సినిమాలోకి ఎలా వచ్చారు? బ్యాంక్ ఎంప్లాయీ నుండి స్టార్ యాక్టర్గా ఎలా మారారు? కొడుకు చావుని తట్టుకోలేకే కోట గారు మందుకు బానిసై సినిమాలకు దూరమయ్యారా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో కోట గారి యాక్టింగ్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని పూర్తి వరకు చూడండి. kota srinivasa rao గారు పంతొమ్మిది వందల నలభై రెండు జులై పదిన ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో సీతారామాంజనేయులు లక్ష్మమ్మ అనే దంపతులకు ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఇక ఈయనకి నరసింహారావు అనే ఒక అన్న, శంకర్రావు అనే ఒక తమ్ముడుండగా వీరితో పాటు ఇద్దరు అక్కలు, ఇద్దరు చెల్లెలు కూడా ఉన్నారు. కోట గారి తండ్రి సీతారామాంజనేయులు గారు అప్పట్లోనే ఎంబీబీఎస్ వరకు చదివి కంకిపాడులోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్గా పనిచేసేవారు. కోట గారు తన స్కూలింగ్ని కంకిపాడులోని గవర్నమెంట్ స్కూల్లో కంప్లీట్ చేసి ఆ తర్వాత అక్కడే ఇంటర్ వరకు చదువుకొని తన తండ్రి కోరిక మేరకు ఎంబీబీఎస్ చదవడం కోసం చెన్నైకి వెళ్ళారు. అయితే కోట గారి అన్నయ్య నరసింహారావు గారికి చిన్నప్పటి నుండి నాటకాల మీద బాగా ఇష్టం ఉండడంతో ఆయన తన తండ్రి కోసం ఎలాగోలా ఇంటర్ కంప్లీట్ చేసి ఆ తర్వాత ఒక డ్రామా కంపెనీలో చేరి ఊరూరు తిరుగుతూ నాటకాలు వేస్తూ ఉండేవారు. అయితే కోట గారికి ఆయన చదువుతున్న ఎంబీబీఎస్ చాలా కష్టంగా అనిపించింది. ఇక అప్పుడే కోట గారు సెలవులకి ఇంటికి వెళ్ళగా అప్పుడు ఆయన తన అన్నతో పాటు నాటకాలు చూడటానికి వెళ్ళాడు. అక్కడ తన అన్న యాక్టింగ్కి జనాలు చప్పట్లు కొడుతూ బాగా మెచ్చుకోవడంతో కోట గారికి కూడా నటించాలనే కోరిక పుట్టి తన అన్న యాక్ట్ చేస్తున్న డ్రామా కంపెనీలోనే చేరి చిన్న చిన్న పాత్రలు చేయడం మొదలుపెట్టారు. ఇక కొన్ని రోజులకే కోట గారు తన తండ్రి దగ్గరికి వెళ్ళి తన ఎంబీబీఎస్ చదవలేనని చెప్పి బీకామ్ డిగ్రీ చదువుకుంటూ నాటకాలలో నటిస్తానని తెలిపారు. దాంతో కోట గారి నాన్న చేసేదేమీ లేక ఒప్పుకున్నారు. ఇక అలా కోట గారు చదువుకుంటూనే తన అన్నతో కలిసి నాటకాలు వేస్తూ మంచి పేరు తెచ్చుకున్నారు. ఇక అలా కోట గారు తన డిగ్రీని పూర్తి చేయగా ఆయనకి అప్పుడు ఎస్బీఐలో క్లర్క్ జాబ్ కూడా వచ్చింది. ఇక అప్పటి నుండి ఆయన ఉదయం పూట జాబ్ చేసుకుంటూ సాయంత్రం నాటకాలు వేసేవారు. అలా రెండింటిని మెయింటైన్ చేస్తున్న టైంలోనే కోట గారికి రుక్మిణి గారితో పంతొమ్మిది వందల అరవై ఆరులో పెళ్ళైంది. ఇక పెళ్లి తర్వాత కోట గారికి హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అవ్వగా ఆయన అక్కడికి షిఫ్ట్ అయి ఇక్కడ కూడా ఉదయం బ్యాంక్కి వెళ్తూ సాయంత్రం రవీంద్ర భారతిలో నాటకాలు వేసేవారు. అలా కొంతకాలం తర్వాత కోట గారికి కోట ప్రసాద్ అనే ఒక కొడుకు, పావని, పల్లవి అనే ఇద్దరు అమ్మాయిలు పుట్టారు. నాటకాలు వేస్తూనే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ లాంటి వాళ్ళు సినిమాలోకి వెళ్ళి పెద్ద స్టార్స్ అవ్వడంతో అప్పట్లో నాటకాలు వేసే వాళ్లకు మంచి డిమాండ్ ఉండేది. దాంతో కోట గారికి కూడా సినిమాలో నటించాలనే ఆశ పుట్టింది. ఇక ఆ టైంలోనే కోట గారు రవీంద్ర భారతిలో ప్రాణం ఖరీదు అనే నాటకం వేస్తుండగా అక్కడికి వచ్చిన క్రాంతి కుమార్ అనే డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్ కి ఆ నాటకం బాగా నచ్చి దాన్ని ఒక సినిమాగా తీయాలని అనుకొని ఆ నాటకం వేసిన అందరికీ ఆ సినిమాలో ఛాన్స్ ఇచ్చారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రిలీజ్ అయిన ఈ ప్రాణం ఖరీదు సినిమాతోనే మెగాస్టార్ చిరంజీవి ఇండస్ట్రీకి పరిచయం అవ్వగా అందులో కోట శ్రీనివాసరావు గారు ఒక జూనియర్ ఆర్టిస్ట్ క్యారెక్టర్లో నటించారు. ఇక అప్పుడే ఒక నాటకంలో కోట గారి పర్ఫార్మెన్స్ చూసి ఇంప్రెస్ అయిన డైరెక్టర్ టి కృష్ణ గారు తను తీస్తున్న ప్రతిఘటన సినిమాలో కోట గారికి విలన్ రోల్ ఇచ్చారు. ఇక ఆ సినిమాతోనే కోట గారికి మంచి పేరు రావడంతో ఆ వెంటనే జంధ్యాల గారి అమరజీవి, బాబాయ్ అబ్బాయి సినిమాలు రాగా వాటి వల్ల కోట గారికి మంచి పేరు వచ్చింది. అలా దాదాపు ఒక ముప్పై నలభై సినిమాలలో ఆయన విలన్ గా చేశారు. ఇక అప్పటి వరకు అన్ని సీరియస్ క్యారెక్టర్స్ చేస్తున్న కోట గారితో మొట్టమొదటిసారి జంధ్యాల గారు ఆహనా పెళ్ళంట సినిమాలో ఒక కామెడీ క్యారెక్టర్ చేయించారు. ఇక ఈ సినిమాతో కోట శ్రీనివాసరావు అనే పేరు ఇండస్ట్రీ అంతా మారుమ్రోగిపోయింది. దాంతో ఆ క్రేజ్తో ఆయనకు వరుసగా సినిమా ఆఫర్స్ రావడంతో కోట గారు తను చేస్తున్న బ్యాంక్ జాబ్కి రిజైన్ చేసి ఫ్యామిలీతో సహా చెన్నైకి షిఫ్ట్ అయ్యారు. అయితే అక్కడికి వెళ్ళాక వరుస సినిమాలతో బిజీగా ఉన్న కోట గారికి ఒకరోజు అనుకోని షాక్ తగిలింది. కోట గారి అత్తగారు ఆరోగ్యం బాగోలేక చనిపోవడంతో తల్లి మరణాన్ని భరించలేని కోటగారి భార్య కొన్ని రోజులకే అల్జైమర్స్ లాంటి వ్యాధి బారిన పడ్డారు. దాంతో ఆ రోజు నుండి ఆవిడ భర్త కోటగారిని కానీ పిల్లల్ని కానీ గుర్తుపట్టలేని స్టేజ్కి వెళ్ళిపోయారు ఆవిడ. దాంతో కోటగారి ఈ విషయాన్ని ఎవరికి చెప్పకుండా తన పిల్లలతో కలిపి తన భార్యను కూడా ఒక బిడ్డలా చూసుకున్నారు. అయితే ఈ విషయం తెలిసిన కోటగారి ఫ్యామిలీ వాళ్ళు ఆయన్ని మరో పెళ్లి చేసుకోమని సలహా కూడా ఇచ్చారు. కానీ అవేవి ఆయన పట్టించుకోకుండా ముప్పై ఏళ్ళు భార్యకు సేవలు చేశారు. ఇక కోటగారు తనకున్న క్రేజ్తో అప్పట్లో తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, మలయాళం అంటూ అన్ని లాంగ్వేజెస్లో యాక్ట్ చేశారు. కానీ ఆ తర్వాత అక్కడ పోటీ తట్టుకోలేక ఓన్లీ తెలుగు సినిమాలే చేశారు. ఇక తెలుగులో ఆయనకి ఉన్న గుర్తింపుతో కోట గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీ తరఫున ఎమ్మెల్యేగా కూడా పోటీ చేసి గెలిచారు. కానీ రాజకీయాల్లో ఉండే విమర్శలు, వివాదాలు వల్ల ఆయన కొంతకాలానికే రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు. ఇక అప్పుడే కోట గారు తన పిల్లల్ని సినిమాలోకి తీసుకురావాలి అని అనుకుంటుండగా సడన్ గా ఒక రోజు ఆయన కూతురికి ఒక కార్ యాక్సిడెంట్ జరిగి ఆమె రెండు కాళ్ళు బాగా దెబ్బతిన్నారు. దాంతో ఆయన చాలా బాధపడ్డారు. ఇక తన కొడుకైనా తన సినీ వారసుడిగా తీసుకురావాలని కోట గారు ఎంతో ట్రై చేయగా ఆయన కొడుకు కోట ప్రసాద్ మొదటిసారి జగపతి బాబు నటించిన గాయం టు సినిమాలో యాక్ట్ చేశారు. ఇక ఈ సినిమా తర్వాత ప్రసాద్ జేడి చక్రవర్తి తన డైరెక్షన్ లో సిద్ధం మూవీలో కూడా నటించారు. ఇక అప్పటికే పెళ్ళై శ్రీనివాస్, హర్ష అనే ఇద్దరు పిల్లలున్న ప్రసాద్ రెండు వేల పది జూన్ పదిన శంషాబాద్ రోడ్లో బైక్ పై వెళ్తుండగా లారీ గుద్దడంతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. అలా తన ఒక్కగానొక్క కొడుకు చనిపోవడంతో కోట మందుకు బానిసై షూటింగ్స్ కూడా అలాగే వెళ్ళేవారు. ఇక తాగుడు రోజు రోజుకి ఎక్కువై కోట గారికి కిడ్నీలో ప్రాబ్లం వచ్చి కొంతకాలానికి ఆయన వీల్ చైర్కై పరిమితమయ్యారు. దాంతో ఆ తర్వాత కూడా ఆయన కొన్ని సినిమాలలో యాక్ట్ చేసిన అన్నిటిలోనూ జస్ట్ కూర్చొని యాక్ట్ చేసేవారు. అయితే రెండు వేల ఇరవై తర్వాత ఆయన పరిస్థితి మరింత దారుణంగా మారి షుగర్, గ్యాంగ్రీన్ కలిసి రావడంతో ఆయన కాలి వేలను తీసివేయాల్సి వచ్చింది. ఇక దానికి తోడు లివర్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చి దాని ఇన్ఫెక్షన్స్ వల్ల చర్మం మీద పుండ్లు వచ్చి బాగా సన్నబడిపోయి ఎటు వెళ్ళలేక ఇంట్లోనే ఉంటున్నారు. అలా జూలై పదమూడు ఉదయం నాలుగు గంటలకు కోట గారు తన ఎనభై మూడవ ఏట చనిపోయారు. ఇక ఇప్పటిదాకా దాదాపుగా ఎనిమిది వందల సినిమాలలో నటించిన ఆయన తన నటనకు గాను తొమ్మిది నంది అవార్డులను, రెండు సైమా అవార్డులను అందుకొని రెండు వేల పదిహేనులో రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ పురస్కారాన్ని కూడా అందుకున్నారు కోట శ్రీనివాసరావు గారు. ఇక సినిమాలతో పాటు రియల్ ఎస్టేట్లో కూడా బాగానే సంపాదించిన కోట గారికి దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయల ఆస్తి ఉంటాయి. అయితే కోట గారు తన మనవళ్లను సినిమాలో చూడాలని ఎప్పటి నుండో అనుకుంటుండగా రాగా దీనికి సంబంధించి ఆయన చివరి కోరిక కూడా అదేనని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అయితే చనిపోయే కొద్ది రోజుల ముందు కూడా ఆయన తన మనవళ్లను సినిమాలోకి చూడలేకపోయానని ఎంతో బాధపడినట్లుగా సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.